రాత్రిపూట ఈ పని చేయకండి, లేకపోతే లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. వాస్తుశాస్త్రం ఒకరి జీవితాన్ని సుసంపన్నంగా మరియు సంతోషంగా ఉంచడానికి చేయవలసినవి మరియు చేయకూడని వాటితో వ్యవహరిస్తుంది. మన జీవితం బాగుండాలంటే మనం నివసించే ఇల్లు వాస్తు నియమాల ప్రకారం ఉండాలి మరియు మన అలవాట్లు సరిగ్గా ఉండాలి. అవును, ఒకరి అలవాట్లు కూడా ఒకరి జీవితాన్ని ప్రభావితం చేయగలవు. సాయంత్రం పూట గోళ్లు కోయకూడదని చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అమ్మమ్మలు, అమ్మానాన్నలు చెప్పడం వింటూనే ఉంటాం. కానీ నేటి తరంలో చాలా మంది దీనిని ఏమాత్రం గౌరవించరు. ఇందులో తప్పు లేదని భావిస్తున్నారు. మన పూర్వీకులు చేయకూడదని చెప్పిన అనేక విషయాలను ఇప్పుడు చాలా మంది అనుసరిస్తున్నారు. ముఖ్యంగా రాత్రిపూట చేయకూడదని చాలానే ఫాలో అవుతున్నారు. శాస్త్రాల ప్రకారం దీన్ని అనుసరించడం వల్ల ఇంట్లో దుష్ట శక్తులు పెరుగుతాయని మరియు నివాసి లక్ష్మీదేవి కోపంతో ఇంటిని విడిచిపెడుతుందని చెబుతారు. పాపం తోడైంది అని కూడా అంటారు. ఇప్పుడు రాత్రి సమయంలో చేయకూడని పనులు ఏంటో చూద్దాం. నెయిల్ క్లిప్పింగ్. శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత రాత్రిపూట స్త్రీలు లేదా పురుషులు తమ గోళ్లను కత్తిరించకూడదు. అలా కట్ చేస్తే మీ చేతికి అందం వస్తుంది, ఇంటి పవిత్రత పోతుంది. ప్రధానంగా ఇంట్లో ఆర్థికంగా తీవ్ర నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఎప్పుడూ ఈ తప్పు చేయకండి. పెర్ఫ్యూమ్ వాడకూడదు. వాస్తు ప్రకారం రాత్రిపూట పురుషులు లేదా మహిళలు పరిమళ ద్రవ్యాలు ధరించకూడదు. ఇలాంటి పెర్ఫ్యూమ్ ధరించడం వల్ల ఇంట్లో నెగటివిటీ పెరుగుతుంది మరియు అది దుష్ట శక్తులు ఒకరి మనస్సుపై మరింత ఆధిపత్యం చెలాయిస్తుంది. కాబట్టి ఇలా చేయవద్దు. అప్పు వద్దు. డబ్బు అవసరం అనేది ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఉండేదే. కానీ మీరు డబ్బు తీసుకోవాలనుకుంటే రాత్రిపూట చేయకండి. అదేవిధంగా రాత్రిపూట ఎవరికీ అప్పు ఇవ్వవద్దు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ తప్పు కూడా చేయకండి. తులసి ఆకులను తీయకూడదు. శాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులు లేదా రాయల్ మెరిగోల్డ్ ఆకులను తీయకూడదు. అలా తెంపితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై ఇంట్లో దారిద్ర్యం వస్తుంది. అలాగే ఇంట్లో సంతోషం, శాంతి తగ్గిపోయి ఇంట్లో సమస్యలు పెరుగుతాయి. కంటైనర్లను ఖాళీగా ఉంచవద్దు. రాత్రి పడుకునే ముందు వంటగదిలో ఆహార పాత్రలను ఖాళీగా ఉంచవద్దు. వాస్తు ప్రకారం అటువంటి ఖాళీ పాత్రలను ఉంచడం అశుభం. ఇలా ఉంచితే అన్నపూర్ణదేవికి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఫలితంగా ఇంట్లో ఆహార కొరత ఏర్పడుతుంది మరియు డబ్బు సమస్యలు పెరుగుతాయి. అదేవిధంగా రాత్రిపూట జుట్టు విప్పి పడుకోవడం మంచిది కాదు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.